లాగా తయారవుతున్నాడు. బేరేజ్ వేసుకోండి, వెలుగులో నడుద్దామా చీకట్లో నడుద్దామా? మళ్ళా ఒక అవకాశం జగనన్నకి ఇస్తే పండగ వాతావరణం ఉంటుంది, బిడ్డలు బాగా చదువుకుంటారు, అందరి భవిష్యత్తు బాగుంటుందని మనవి చేసుకుంటూ 13వ తేదీ, మే 13వ తేదీన మీ అందరికీ ఒక విజ్ఞప్తి, మనవి, ప్రార్థన. ఆయన మీద ఆయన ఒక్కడే చేసి చాలా కుట్రలు జరుగుతున్నాయి. పేద ప్రజలే ఆయనకి శ్రీరామ రక్ష. కాబట్టి మీరందరూ 13వ తేదీ ఉదయాన్నే పెద్ద మనసు చేసుకొని భగవంతుని ప్రార్థించి అట్లాంటి చల్లటి బిడ్డ ఉంటే ఎల్లకాలం పేదలకి బ్రహ్మాండంగా ఉంటుంది వాతావరణం అని చెప్పి మీరు అందరూ ఉదయాన్నే దండం పెట్టుకొని నేరుగా పోయి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి పార్లమెంట్ సభ్యుడు గురుమూర్తి, మంచి పిల్లవాడు, ఆ ఓటు ఫ్యాన్ గుర్తుకేసేయండి. రెండో ఓటు జగనన్న ఆశీస్సులు తీసుకొని మీ ముందుకు వచ్చాను. మీ ఆశీస్సుల కోసం నేను చిల్లరగాడిని కాదు, కష్టపడి పైకి వచ్చాను. 2 సార్లు పార్టీకి ద్రోహం జరిగింది. అందుకే జగనన్న నమ్మకస్తుడిగా నన్ను పంపించాడు. నేను మాటిస్తున్నాను, మీ ఇంట్లో ఒకళ్ళలాగా గౌరవప్రదంగా రాజకీయాలు జగనన్న ఏ రకంగా అయితే నడుపుతున్నాడో ఆయన అడుగుజాడలో మేమంతా నడుస్తామని మనవి చేసుకుంటూ నాకు ఒక ఓటు, గురుమూర్తి కూడా 2 ఫ్యాన్ గుర్తులకే వేసేసి జగనన్న సీఎం చేస్తే మన ఇంటికి పండగ వాతావరణం వస్తుందని చెప్పి మనం చేసుకుంటూ ఇంకా చాలా
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.